తోటపల్లి గూడూరు మండలం నరుకూరు సెంటర్లో రాయల్ సిటీ వెంచర్ అధినేతలు వేసిన లేఅవుట్ పక్కనే ఉన్న సుమారు మూడు కోట్ల విలువ చేసే అరవై మూడు సెంట్ల ప్రభుత్వ భూమిని కూడా కబ్జా చేయడంపై ఎన్ త్రీ న్యూస్ వెలుగులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ఈ కబ్జా వ్యవహారంపై ఇప్పటికే సీపీఎం, టీడీపీ నేతలు కూడా ఆందోళనకు దిగారు. అధికారుల తీరుపై మండిపడ్డారు కూడా. తాజాగా బుధవారం జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జనసైనికులతో కలిసి ఆ భూమి వద్ద ఆందోళన చేపట్టారు. అక్రమంగా ప్రభుత్వ భూమిని కాజేసి వెంచర్ వేసి కోట్ల రూపాయలకు అమ్మకాలు చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. ఇప్పటికే కొందరు ప్లాట్లు కొనుగోలు చేశారని, వారు మోసపోయారని అన్నారు. వారందరికీ న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండలం జనసేన పార్టీ కార్యదర్శి శరత్ బాబు తదితరులు పాల్గొన్నారు.
లో ప్లాట్లు కొన్న బాధ్యులకి న్యాయం జరగాలి.
జై జనసేన,
బాధ్యులకి న్యాయం జరగాలి.
జై జనసేన.
అదేవిధంగా ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేసిన రాయల్ సిటీ వాళ్ళ మీద చర్యలు రాయల్ సిటీ మీద వాళ్ళ చర్యలు, బాధ్యులకి న్యాయం, బాధ్యులకి న్యాయం, రాయల్ సిటీ వాళ్ళ పైన చర్యలు, ప్రభుత్వ భూములను రక్షించాలి, ప్రభుత్వ భూములను రక్షించాలి, బాధ్యులకి న్యాయం జరగాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. జరగాలి, జరగాలి. తీసుకోవాలి. రక్షించాలి, రక్షించాలి.